సీజనల్ వ్యాధులు విజృంభించడంతో ప్రజలు విష జ్వరాలతో విలవిలలాడుతున్నారు. వందల సంఖ్యలో బాధితులు ఆసుపత్రిలో వైద్యం కోసం చేరుతున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. వందలాది మంది రోగులు వైద్యం కోసం ఆసుపత్రిలో చేరుతున్నారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్య పరీక్షల పేరుతో వేలాది రూపాయలు లాగేస్తున్నారు. దోమల కారణంగా టైఫాయిడ్, మలేరియా జ్వరాల బాధితులు పెరుగుతున్నారు. పలు ప్రాంతాల్లో విష జ్వరాల కారణంగా విరేచనాలు, వాంతులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడం, వర్షం కారణంగా కొత్త నీరు మురికి నీటితో కలవడంతో రోగాలు విజృంభిస్తున్నాయి. ప్రధానంగా చిన్నపిల్లలు విష జ్వరాలతో ఆసుపత్రుల్లో చేరుతున్నారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు 120కి పైగా ఓపీలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రైవేటు ఆసుపత్రులకు పెద్ద సంఖ్యలో చేరుతున్నారు. పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడంతో దోమల బెడద పెరిగింది. దోమల నివారణకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతో బాధితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ముఖ్యంగా ఈ వైరల్ ఫీవర్స్లో దగ్గు పడిశంతోనే వస్తాయి. సాధారణంగా తగ్గిపోతాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. మరి చిన్నపిల్లల్లో మాత్రమే వైరల్ ఫీవర్స్ ఈ దగ్గు పడిశంతో వచ్చిండేవి కొంచెం న్యూమోనియాగా తిరుక్కునే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు వైరల్ ఫీవర్స్ వచ్చిన వెంటనే పారాసెటమాల్ వాడుతూ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. వాళ్ళు డాక్టర్ కొన్ని సూచనలు ఇస్తారు, మందులు ఇచ్చి ఇంటికి పంపుతూ కొన్ని వార్నింగ్ సైన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఎక్కువ వాంతులైనా, లేకపోతే ఆహారం తీసుకోకుండా డల్గా ఉన్నా, సో అలాగే గాలి తీసుకోవడము ఇబ్బంది అవుతూ ఆయాసంలాగా ఉంటే అలా అనిపిస్తే మాత్రము వెంటనే ఎత్తుకొని రావాల్సి ఉంటుంది. సో ఈ వైరల్ ఫీవర్స్లోనే డెంగీ కూడా ఒక భాగము. సో అది కూడా వైరల్. సో డెంగీలో సాధ్యమైనంత వరకు మనకు డెంగీ వచ్చినట్టు కూడా తెలియదు, చాలాసార్లు వచ్చి తగ్గిపోతూ ఉంటుంది. కొద్ది మందిలో మాత్రమే అడ్మిషన్ అవసరమయ్యి సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ వైరల్ ఫీవర్లో డాక్టర్ చూసి పారాసిటమాల్ మందులు ఇచ్చేసి ఇంటికి పంపిన తర్వాత ఆ వార్నింగ్ సైన్స్ చూసుకోవాలి. సో వైరల్ ఫీవర్ దగ్గు పడిశంలాగా స్టార్ట్ అయితే ఏ విధంగా అయితే ఆయాసం రావడము అనేటువంటిది చూసుకుంటాము. డెంగీ లక్షణాలు వచ్చేసి వాంతులు కావడము, కడుపు నొప్పి, కళ్ళు కొంచెం వాసినట్టు ఉండడము, మరీ డల్గా ఉండడము. సో ఇటువంటి లక్షణాలు ఉంటే తీసుకుని రావాలి. సో వైరల్ ఫీవర్స్ అనేవి సాధారణంగా వస్తాయి, వాటి గురించి పెద్ద కంగారు పడాల్సిందేం లేదు. ప్రతి సీజన్లోనూ ప్రతి సంవత్సరం వచ్చిపోతూ ఉంటాయి. సో దగ్గు పడిశంతో స్టార్ట్ అయినప్పుడు ఆయాసము లాంటిది ఎలాగైతే చూసుకుంటామో డెంగీ లక్షణాలు కూడా గుర్తుపెట్టుకుని చూసుకొని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళితే అక్కడ అవసరమైతే అడ్మిట్ చేసుకొని వాళ్ళకి సీరియస్ కాకుండా చూడడం అనేటువంటిది జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.